ఈరోజు మనం గ్రీన్ లెట్యూస్తో టేస్టీగా పకోడా చేసుకుందామా? ఇక్కడ నేను గ్రీన్ లెట్యూస్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, కింద వేర్ల వరకు ట్యాగ్ చేశారు కదా, పైన ఉన్న ఆకు వరకు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఆకు మొత్తము ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. లెట్యూస్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇక్కడైతే నేను ఈ లెట్యూస్ అయితే చూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లెట్యూస్ని ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలను కూడా తీసుకున్నాను. దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి దీన్ని పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలకి సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అన్ని ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు మొత్తము ప్లేట్లోకి తీసుకున్న తర్వాత లెట్యూస్ని కూడా తీసుకొని ఇలా ఆకులన్నీ సెట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలా అన్ని ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఇప్పుడు మనం పిండిని కలుపుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేస్తున్నాను. తర్వాత పావు కప్పు వరకు బియ్య పిండిని యాడ్ చేస్తున్నాను. పసుపు, ఉప్పు, కారం స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇంకా కావాలంటే మీరు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 1 స్పూన్ వరకు వేస్తున్నానండి. నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కావాలంటే మీరు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకుని, ఉల్లిపాయలని ఇందులోకి వేసి బాగా పిండి మొత్తము కలిసేటట్టుగా ఈ విధంగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉన్న తడితనం సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే 2-3 స్పూన్లు నీళ్ళ వరకు ఇలా చల్లుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ గట్టి పకోడా చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. లేదా మీరు మెత్తగా పకోడా చేసుకోవాలంటే నీళ్లు కాస్త ఎక్కువ పోసి జారుగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పకోడాలాగా డ్రాప్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని తీసేసి ఒక పక్కన గిన్నెలోకి వేసేసుకోవాలి. ఈ విధంగానే రెండో వాయి వేసేటప్పుడు ఇలా చేత్తో కాకుండా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకొని తీసేసుకోండి. అండ్ ఫైనల్ వాయి వేస్తున్నప్పుడు మీరు ఎప్పుడైతే ఫైనల్ వాయి వేస్తున్నామో అన్నప్పుడు కరివేపాకు కూడా పకోడా పైన వేసి వేయించుకొని తీసుకోండి. అంతే, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే Lettuce పకోడా రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.